హలో అండి, welcome to one more daily vlog. ఈరోజు వచ్చేసి మా అమ్మాయిని హాస్టల్కి అయితే తీసుకుపోతున్నా. అయితే ఇక నా పనులన్నీ అయితే అయిపోయినాయి, అందరు రెడీ కూడా అయిపోయినాము. ఇక టిఫిన్ అయితే చేసుడే, మా సాయి అయితే పాలు తాగేసాడు, ఆయనకి ఏం వద్దంట. ఇంకా మా అమ్మాయి నేనైతే తినాలా. పూరి రాత్రి ప్రిపేర్ చేసిన, పన్నీర్ కర్రీ రాత్రి ప్రిపేర్ చేసిన, ఉదయం చలికి లేవలేకపోతున్నామని అనేది ప్రిపేర్ చేసి నీకైతే తినడమే. రాత్రి మా అమ్మాయికి కొబ్బరి లౌజులు చేయమంటే అది కూడా చేసేసినాను. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఇంకా బాగా. కొబ్బరి దేవుడికి కొట్టంగా, దేవుడికి మొన్న పండగ కొట్టినా కదా కొబ్బరికాయలు ఫ్రిడ్జ్లో అట్టానే పెట్టాను. ఇంకా నా గబగబా అయితే నేను బెల్లం వేసేసి అయితే ప్రిపేర్ చేసినాను. ఆమెకి కొబ్బరి లౌజులు ఒకటే కాబట్టి ఏం కూడా వద్దనింది. నేను కొబ్బరి లౌజులు అయితే తయారు చేసినాను రాత్రి. ఏం బాక్స్ ఏం బాక్స్ అని ఎదుగుతూ ఉంటే ఇదైతే కనపడింది. ఇక్కడైతే మాకు అవసరం లేదు, ఆ విండోలోనే ఉంచుకున్నాను. దీంట్లో అయితే సర్ది పెట్టేస్తాను, కడిగి పెట్టేసిన బాక్స్ నీట్గా అయితే కడిగేసుకున్నా. ఇంకా చిన్న చిన్న ఉండలు చేయి మమ్మీ అనింది. ఇంతకన్నా చిన్న ఉండలు నాకు రావమ్మా, ఇక నా చేతికైతే మరీ ఇవే చిన్నగా అనిపించింది, ఇంక అంతకన్నా ముద్ద రావట్లేదు చిన్న చిన్నవి. అందుకే రెండు కాదు 1.75 కొబ్బరికాయకి 23 లడ్లు అయితే వచ్చినాయి, చిన్న చిన్నవి కొబ్బరి ఉండలు. బియ్యం అయితే కడిగి పెట్టేశాను. మా ఆయన మధ్యాహ్నం వండుకుంటా అన్నాడు, అందుకని బియ్యం నానబెట్టేశాను. రాత్రి ప్రిపేర్ చేసిన పన్నీర్ కర్రీ ఒకటి, ఇక్కడ పూరీలు రాత్రి చేసుకున్నాము రాత్రి. ఇక నా ఉదయం అయితే చలికి అస్సలు లెగలేకున్నాం కదా, అందుకని రాత్రి ప్రిపేర్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు. పన్నీర్ కర్రీ చపాతీలోకి పూరీలోకి సూపర్ ఉంటుంది, పలావ్లోకి బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మాయి దీంట్లో ఏం పోసుకుందో తెలుసా అందరికీ? థమ్స్అప్ అయితే పోసింది చల్ల చల్లంగా. థమ్స్అప్ బాటిల్ పెడితే మళ్ళీ అదొక పని అని దీంట్లో పోసుకుంది గ్లాస్కోలో. మాస్కులు మళ్ళీ కంపల్సరీగా అవసరం అంట. మళ్ళీ ఏంది హెచ్ఎంపీవీయా?
HMPV.
HMPV అది వైరస్ వచ్చిందంట. మాస్కులు శానిటైజర్ కంపల్సరీ అని చెప్పారంట. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎత్తుక్కుంటున్నారు మాస్కులన్నీ మూల పెట్టేసినాయి అన్నీ.
ఈ డబ్బా పెట్టేసుకోమా. సరిగా మాస్కులు పెట్టుకోరండి, శానిటైజర్ దగ్గర ఖచ్చితంగా ఉండాలని కాలేజీ వాళ్ళు చెప్పి మరీ పంపించారంట మన holidays. మేము కూడా పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మాస్క్ పెట్టుకొని పోవాల్సిందే. మేము కూడా వెళ్తున్నాం కాబట్టి. వెళ్ళేటప్పుడు మూసుకుంటే ఇప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది మళ్ళీ ఈ చలికి.
ఈ చెప్పులు వద్దా? నమస్తే రామ్ రామ్. దానికి ఆ ఏళ్ళు బాధ్యతలు ఈ చెప్పు
మా ఆయన ఇంటి దగ్గరే, మేము ముగ్గురం అనమాట పోయేది. రా నీకు రాండి.
అయ్యే ఇంకా కొంచెం పొడుగు
మనిషి అన్న కాకని కూడా ఆగడు.
ఆయన మా ఆయన అంటానే
తీసుకోవచ్చుగా.
నాన్న
ఉంటాడు పాపం.
కాళ్ళు పట్టలే,
పండి అవి మరి 9 ఇంచుల చెప్పులు మరి ఇంక అట్టే అడ్జస్ట్ చేసుకుని ఏం అడిగినాం అప్పటికి.
20 ఇంచులు చెప్పులే.
మా బాయ్ నీకు బాయ్.
అమ్మ పైసలు బ్యాంక్ జాగ్రత్త. నువ్వు చదువుకోకపోతే చిన్న నీ ఇష్టం అమ్మ, నేను చెప్తున్నా.
జాగ్రత్తలు చెప్తున్నాడు వాళ్ళ కూతురికి, ఫీజు కడతా,
మంచిగా చదువుకోవాలి, లేకపోతే నీ ఇష్టం.
మంచిగా చదువుకోవాలి మీ ఇష్టం. ఇదిగో మాది. రోడ్డు మీదకి రాగానే ఆటో అయితే దొరికింది. ఇంక నేను మా చిన్న మటుకు ముందరైతే కూర్చున్నాము. ముందరంటే ముందర కాదులేండి, మధ్య సీటుల్లో. సాయి వెనకాల కూర్చున్నాడు. పెద్ద బ్యాగ్ ఉంది కదా, అది పట్టుకొని ముందరైతే కూర్చోలేక ఆయనకు అలవాటే లేనిది, ఎందుకంటే స్కూల్కి పోతాడు కదా బ్యాగ్ వేసుకొని వెనకాల కూర్చుంటాడు, నుంచుంటాడు, ఆయనకు అలవాటే. శానిటైజర్ కంపల్సరీగా కావాల్సిందే, మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా తెచ్చుకోండి అని అయితే గట్టిగా చెప్పి పంపించారంట. శానిటైజర్, మాస్కులు కంపల్సరీగా కావాలన్నారు. ఆటో దిగంగానే బస్ స్టాండ్ ఎదురుగా మెడికల్ షాప్ అయితే ఉంది, అక్కడ శానిటైజర్ అయితే కొనుక్కొని ఇక్కడ బేబీ వెట్ వైప్స్ అయితే కావాలనింది. ఇక్కడ నాదైతే బాగుంటుంది అనమాట, మొహాన్ని క్లీన్ చేసుకోవడానికి అది బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకని గ్రీన్ కలర్తో కొనుక్కోండి ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే మటుకు. శానిటైజర్ 60 రూపాయలు, బేబీ వెట్ వైప్స్ వచ్చేసి 130 రూపాయలు, 190 రూపాయలు తెచ్చేసినాం. ఆయన సాయి అయితే పోతానే ఉన్నాడు, మా అమ్మ నేను ఇద్దరం ఆగిపోయినాము. రాగానే బస్సు రెడీగా ఉందమ్మా, అప్పుడే కదులుతుంది. మేము ముందు వచ్చినా కూడా చాలాసేపు నుంచో వచ్చేదాం బస్ స్టాండ్లో. ఇంక రాగానే బస్సు అయితే రెడీగా ఉంది, ఎక్కేసినాం. అవి కూడా లాస్ట్ సీట్లు, ముందు సీట్లు అయితే ఫుల్ అయిపోయినాయి అనమాట. ఎట్లాగో సెలవులన్నీ అయిపోయినాయి కాబట్టి ఆ సీట్లు అన్ని దొరికినాయి, లేకుంటే ఆ సీట్లు కూడా దొరకవు మాకు.
ప్లేస్ లేదు,
పైన పెట్టేసే, లేకుంటే
పైన సరిపోదుమా?
మా స్టాప్ అయితే వచ్చేసింది, దిగేస్తున్నాం. దిగే స్టాప్ అయితే వచ్చేసింది. మేము లాస్ట్ కాబట్టి వీడియో తీసుకుంటా వస్తున్నా, లేకుంటే మటుకు నాకైతే చాలా సిగ్గు, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో మళ్ళా అని. బస్సు దిగంగానే ఆటోలు మటుకు రెడీగా ఉంటాయి అక్కడ. మనం నడుచుకుంటూ పోయే పని అయితే నడుచుకుంటూ పోవచ్చు, కొంచెం దూరం ఉంటుంది. కాకపోతే లేడీస్ ప్రాబ్లం ఏమైనా ఉంటే కదా, ఏమైనా టాయిలెట్ పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది కదా, అందుకని ఇంక ఆటో ఎక్కైతే పోతాము, లేకుంటే మటుకు నడుచుకుంటానే పోవచ్చు. లగేజీలు ఉన్నా అట్టయితే ఇబ్బంది కదా. ఇక నా ఆటో ఎక్కితే కంపల్సరీగా పోవాల్సిందే. 80 రూపాయలకి రమ్మంటే రాడంట. ఇక 100 రూపాయలు అయితేనే వస్తా అని చెప్పాడు. సరే ఇంకా అని ముగ్గురున్నాం కదా, పని 30 రూపాయలు 30 రూపాయలు అయిపోతే పోయింది అనేది ఇచ్చేసినాము. మాస్క్ కంపల్సరీ పెట్టుకోమని చెప్పిన బస్సు దిగంగానే మరి బ్యాగ్లో పెట్టుకున్నది ఏమో, ఆమె అయితే పెట్టుకోలేదు. నేను మా సాయి మటుకు ఇద్దరం పెట్టుకున్నాము. ఆమె అయితే బ్యాగులో పెట్టుకుంది, ఎందుకంటే ఆమె కొంచెం ఊపిరి ఆడినట్టు ఉంటుందంట, అందుకని దాని జోలికి తొందరగా పోదు మాస్కులకి.
ఓ వచ్చేసినాం మనం. ఇప్పుడు మాస్క్ కంపల్సరీ. మాస్క్ పెట్టుకోదా నువ్వు? మాస్క్ కంపల్సరీ ఇప్పుడు.
కాలేజీలోకి అయితే ఎంటర్ అయినాము. సిగ్నేచర్ పెట్టి ఏ డేట్ వచ్చినాము, ఏ టైం వచ్చినాము మొత్తం అయితే రాసి, పేరెంట్స్ ఎవరు వచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబరు అంత అయితే రాపించుకొని అయితే లోపలికైతే పంపిస్తారు. బాయ్స్ని అయితే అస్సలు లోపలికి పంపించరు, ఎంత బ్రదర్ అయినా సరే లోపలికి అస్సలు పంపించరు. ఈరోజు లగేజ్ ఏమైనా మోసుకొస్తుండేమని మా సాయిని పంపించారేమో నేను అనుకుంటున్నాను.
మా మమ్మీ ఏమంటుంది, నైట్ మేము మా మమ్మీ 10K reels చూస్తున్నాం. 10K reels చూస్తుంటే ముస్లిమ్స్
అమ్మాయి వాళ్ళందరూ మా అమ్మాయికి దోస్తులు. మేమైతే అన్నం అయితే ఏం పట్టుకుపోలేదు, ఇంటి దగ్గర పూరి తినేసి అయితే పోయినాము. ఇక హాస్టల్లోనే తినేసినాము మేము ముగ్గురము.
పట్టుకోమంటే పట్టుదంటావు. హాయ్ చెప్పి చెప్పి ఆమె పని అయిపోయిందంట.
కండక్టర్ అయితే లేడు, టికెట్ మటుకు మనమే తీసుకోవాలా పోయి డ్రైవర్ దగ్గర. ఒక్కో బస్సుకు కండక్టర్ ఉండరు ఎందుకనో కానీ, ఇంక నా బస్ డ్రైవర్ కాడికే పోయి మన టికెట్ అయితే తీసుకోవాలి. ఏమో జీరో టికెట్, ఒకటేమో మామూలు టికెట్ పైసలు పెట్టి, అంటే లేడీస్కి జీరో టికెట్ కదా. ఖాళీగా ఉంది బస్సు మటుకు. మా సాయి మటుకు ఎంత హాయిగా నిద్రపోతున్నాడో, ఖాళీగా ఉంది. సెలవులప్పుడు మటుకు అస్సలకి ఖాళీ అంటే ఖాళీ ఉండదండి, కాలు పెట్టని సందు ఉండదు అసలుకి. ఇంక మా సీట్లు అయితే మటుకు మేమిద్దరమే. మా సాయి చక్కగా నిద్రపోతున్నాడు ఒళ్ళో పనుకొని మా సాయి. అలా ఖాళీ ఉండదని 2 రోజులు ఆపి మరీ తీసుకుని పోయాను మా అమ్మాయిని, లేకుంటే మటుకు కాలు పెట్టని సందు ఉండదు. మా సాయి హాయిగా నిద్రపోతున్నాడు. మా ఊరు వచ్చిందంటే చాలు కొండలు బాగా కనపడతాయి, ఎందుకంటే మంచు కాలం కదా, ఇంకా భలే ఉంటదబ్బా చలికాలం మటుకు కొండల మీద ఆ మంచు పడుతుంటే భలే ఉంటది. మబ్బు మబ్బుగా మసక మసకగా భలే కనపడుతుంది కొండలు.
బాగుంది కదా. ఇక్కడ ఒక గుడి ఉంది, అదేం గుడి నాకు తెలియదు, నేనైతే ఎప్పుడు రాలేదు. శివాలయం అయితే అనుకుంటున్నా నేను, నాకైతే తెలియదు, నేను ఎప్పుడైతే రాలేదు. ఇకనైతే మా సాయి కొద్దిగా వీడియో తీస్తానమ్మా అంట అన్నాడు, సరే తీనానని చెప్పిన. భలే ఉంటుంది అసలుకి, మా ఊరు వచ్చిందంటే చాలు ఆ కొండలు మటుకు నాకు బాగా ఇష్టం అనమాట. బస్ దిగేసి ఆటో ఎక్కి ఆటో దిగేసి ఇంటికైతే పోయినాము. ఇక్కడి నుంచి మీకు మామూలు వాయిస్ వస్తుంది.
పిచ్చి పిచ్చిగా అయిపోయి వచ్చినాం కదా, మా అమ్మాయిని వదిలిపెట్టేసి వచ్చేసినాం ఇంటికి. వస్తా వస్తా మేము గమ్ముగా సైలెంట్గా రావన్నమాట. ఇదిగోండి మా దేవరకొండ బస్ స్టాండ్ దిగంగానే, మా ఊరు బస్ స్టాండ్ దిగంగానే చూసారా బ్యాగ్ ఒకటి బాగా కనపడింది. మీకు బ్యాక్ కెమెరా కూడా చూపిస్తాను. అయితే బాగుంది, ఏదో రెండు జతలు పెట్టుకోవడానికి బాగుంటుంది. అయితే ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళి ఇంట్లోకి రాగానే ఫ్రెష్ కాలు చేతులు కడుక్కొని ఫ్రెష్ మొహం కడుక్కొని నేను ఇంట్లోకి అడుగు పెడతాను, ఉత్తగా అయితే రాను. ఎందుకో తెలియదు, అంతా ఊరంతా అంతా ఆ గాలి బీలి ఏదో ఏముంటాయి కదండి. అందుకని బ్యాక్ కెమెరా ఇప్పుడు చూస్తే బ్యాగ్ మటుకు భలే ఉంది అసలుకి. 100 రూపాయలు పోయినా పర్వాలేదు, ఒక 2-3 జాతర అడగనేటప్పుడు బాగుంటుంది అనమాట. బ్యాగ్ మటుకు భలే ఉంది. దిగంగానే ఈ బ్యాగులు కనపడ్డాయి, ఒక ఆయన అమ్ముతా ఉన్నాడు 100 రూపాయలు. సరేలే ఎప్పుడైనా అడగని పోయేటప్పుడు ఒక 2 జతలు పెట్టుకున్నాను బాగుంటుంది కదా, మంచిగా ఉంది. నాకు మటు బ్యాగ్ బాగా నచ్చింది. ఇదిగోండి నేను వచ్చేటప్పుడు నా పర్సు పెట్టుకొని వచ్చిన అందులోనే. ఇంక నా చిన్న షాపింగ్, చిన్నదంటే చిన్నదే లేండి, ఎక్కువైతే కాదు. మా అమ్మాయి పాపం ఊరంతా తిరిగింది మొన్న నెయిల్ పాలిష్ కోసం. ఇదిగోండి ఇప్పుడు దొరికింది. ఇంక నా అమ్మాయి దగ్గర మళ్ళీ పోయేటప్పుడు తీసుకోవాలా. ఇదిగోండి స్టిక్కర్స్ అయితే లేవు, ఏవైతే తెచ్చుకున్నా. ఇది వచ్చేసి ఇదిగోండి మా సాయి రాకెట్ కండించుకోవడానికి తెచ్చుకున్నాడు. సాయి అయితే పూరి పెట్టుకొని తినేస్తానే ఉన్నాడు. ఇక నా పొద్దున పూరీలు వేసినా కదా, అవైతే కొన్ని ఉండయి. నా అన్నం బియ్యం అయితే కడిగి పెట్టిపోయాను కదా, మీకు చూపించాను కదా ఇందాక వీడియోలో. అన్నం అయితే వండాడు మా ఆయన. ఇక నా నిన్న చారు పెట్టినాను, అవి ఉండయి. ఈ పూటకి ఇక ఇదేనండి మాది. ఇక నా డిన్నర్ అయితే అయిపోతుంది. కొంచెం కర్రీ కూడా ఉంది, కొన్ని పూరీలు ఉన్నాయి. మా డిన్నర్ అయితే ఇక్కడ అయిపోద్ది, తినేస్తాము. ఈ vlog అయితే ఇంతటితో ముగిస్తానండి. అందరికీ బాయ్.